అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఒడ్డిమెట్టలోని పంజాబీ దాబాలో గోవు మాంసంతో వంటలు చేస్తున్నారని ధార్మిక పరిషత్ ప్రతినిధి సినీ నటి కరాటే kalyani అన్నారు. ఇదే విషయాన్ని స్థానిక పోలీసులకు, ఫుడ్ సేఫ్టీ అధికారులకు సమాచారం ఇచ్చారామె. ఇలాంటి ఘటనలు స్థానిక అధికారులకు తెలిసే జరుగుతాయని ఆమె అనుమానం వ్యక్తం చేశారు. kalyani ఫిర్యాదుతో దాబా వద్దకు చేరుకున్న అధికారులు అక్కడి మాంసాన్ని సీజ్ చేసి టెస్టు కోసం తీసుకెళ్లారు.
సో మీ సమక్షంలో సీజ్ చేశాం. ఆ, మరి అందుకే మీరు మీరు వచ్చారా? ఆ, ఆ, రేపు రేపు పొద్దున ఏం చేస్తుంటారు?
వెళుతూ అన్నవరం దగ్గర ఇక్కడ టీ కాఫీలు కూడా దొరుకుతాయి కదా అని ఓ దాబాలో ఆగాము. ఇక్కడ మన తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది ఇక్కడ ఎప్పటి నుంచో అనుమానాస్పదంగా ఇక్కడ అమ్ముతున్నారు అన్నది కొంచెం వ్యక్తం చేశారు. సరే, కొన్ని దాబాలు మేము ఆగుతున్నాము. మొన్న కూడా ఒకటి పట్టుకున్నాం నరసన్నపేట దగ్గర. ఈ మధ్య గోవు మాంసాన్ని తరలిస్తున్నారు. గోవుల్ని డైరెక్ట్గా ఏంటంటే రవాణా చేయడమే కాకుండా అది ఆపుతున్నారని చెప్పేసి గో మాంసాన్ని కట్ చేసేసి కబేళాలు మొత్తం చాలా దగ్గర మేము చాలా చాలా టన్నులు టన్నులు పట్టుకున్నాం. ఇక్కడ దాబాల్లో గోమాంసాన్ని మటన్ అని చెప్పేసి అట్లని చెప్పేసి అక్రమంగా తినిపిస్తున్నారు. వీళ్ళు హిందువుల ముస్లిమ్స్ అని పక్కన పెడితే రాజస్థాన్ నుంచి వచ్చిన కొంతమంది రోహింగ్యాలు ఎలాగైతే బంగ్లాదేశ్ నుంచి వస్తారో వీళ్ళు ముస్లిమ్స్ అందరూ వచ్చి ఇక్కడ దందా చేస్తారు. మనం అక్కడికి వెళ్తే మనల్ని తరిమి తరిమి కొడతారు. మేము అడిగాం పంది మాంసం మీరు తింటారా అంటే తిన్నామండి మేము అంటున్నాడు. మరి మన ఆవు మాత్రం మనకు కోసి పెట్టేస్తారు వాడు. సో ఇట్లాంటివి చేయడం చాలా అక్రమం కాబట్టి, అన్యాయం కాబట్టి ఫుడ్ సేఫ్టీ అధికారులకి, మనం ఫుడ్ కంట్రోల్ వాళ్ళకి సార్ ఫుడ్ ఇన్స్పెక్టర్ కూడా చెప్పాము. సార్ సీఏ గారు ఎస్ఐ గారు వెంటనే సకాలంలో మేము ఫోన్ చేయగానే స్పందించారు. వాళ్ళు వచ్చారు. వాళ్ళు వాళ్ళ పర్యవేక్షణలోనే మొత్తం జరిగింది. ఇప్పుడు రేపు మార్నింగ్ సీజ్ చేశారు. ఆ మాంసాన్ని తీసుకెళ్ళి రేపు ఉదయం చూసి దాని మీద కేసు కట్టాలి. ఇంతకుముందు మొన్న కూడా టూ డేస్ కిందనే కట్టించాము మేము నరసరావు.